సోదరీమణులకు ఏ ఆపద రాకుండా చూసేటటువంటి పోతలింగన్న ఈనాడు అలంకరణలతో, అట్టహాసాలతో సమాజంలో ఉండేటటువంటి వారికి భయం కలిగించే విధంగా జుగుప్స కలిగించే ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, మారమ్మ, నూకాలమ్మ, అంకాలమ్మ ఇలాంటి పేర్లతో ఉండేటటువంటి గ్రామ దేవతలు ఆలయాలు కట్టకూడదు.
అయితే గురుగారు, ఈ మధ్య ఇంకొక సేయింగ్స్ కూడా వస్తున్నాయి. ప్రకృతి తో మమేకమైన అమ్మవార్లని గుడులు కట్టి పెద్ద పెద్ద ఉత్సవాలు ఇలా చేయకూడదు. ఈ అమ్మవార్లందరూ గ్రామ దేవతలందరూ ప్రకృతికి అంకితమైన వారు, వాళ్ళందరికీ ఉత్సవాలని చెప్పి పెద్ద పెద్ద గుళ్ళని సంస్థానాల్లాగా తయారు చేస్తున్నారు. అది చేయకూడదు, ఇది తో ఏమంటారు పూర్తిగా విరుద్ధం అని చెప్తున్నారు. సో దాని గురించి ఏం మాట్లాడతారు?
వంద శాతం కరెక్ట్. ఏది ఎలా చేయాలో అది అలా చేస్తేనే అందం చందం. దేవతలు ఉగ్రదేవతలు, క్షుద్ర దేవతలు, గ్రామ దేవతలు, ఆస్థాన దేవతలు, ఇలా మనమే సమాజంలో కులాలని వర్గీకరించినట్టుగా దేవతలను కూడా వర్గీకరించి పారేసేస్తున్నాం, కేటగిరీలుగా చేసేసుకుంటున్నాం.
కేటగరైజ్ చేసుకున్నాం.
అన్యాయం. దేవత ఎవరైనా కూడా సహజ సిద్ధంగా వాతావరణంలో, పర్యావరణంలో, ప్రకృతిలో స్వభావానికి దగ్గరగా ఉండేదే దైవం అవుతుంది. ఈ శక్తిని తీసుకువెళ్ళి ప్రాణ ప్రతిష్ఠ చేస్తూ ఆలయాలలో బంధించే ప్రయత్నం చేస్తున్నాం. చెయ్యండి. ఆ మార్గం వేరు, ఆ యుద్ధం వేరు, ఈ మార్గం వేరు, ఈ యుద్ధం వేరు. ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, మారమ్మ, నూకాలమ్మ, అంకాలమ్మ ఇలాంటి పేర్లతో ఉండేటటువంటి గ్రామ దేవతలు ఆలయాలు కట్టకూడదు. ఈ గ్రామ దేవతలు గ్రామంలో ఉండే అందరికీ అందుబాటులో ఉండేటటువంటి ఆప్తమిత్రులుగా ఉన్నటువంటి ఏర్పడినటువంటి దేవతా స్వరూపాలు. కొన్ని ప్రాంతాలలో కొందరు ఆత్మత్యాగం చేయడం చేత బలిదానం ఇవ్వడంతో వారినే ఆ గ్రామస్తులు, ఆ గ్రామీణులు ఆ ప్రాంతానికి సంబంధించి అక్కమ్మ ఒక దేవత, నక్కల మల్లెమ్మ ఒక దేవత, మారెమ్మ ఒక దేవత, వీరనాంచారమ్మ ఆ గ్రామంలో ఒక సోదరి శత్రువులతో యుద్ధం చేసి పోరాడింది, సమ్మక్క సారలమ్మ ఒక దేవతలు.
వీరమ్మ అని,
ఇలాంటి వాళ్లకు ఆలయాలు కట్టకూడదు. మానవుడిలో ఉండేటటువంటి శక్తి దైవాంశతో కూడుకున్నదిగా ఇతరులు గుర్తించినప్పుడు, దైవాంశగా వారు వ్యవహరించినప్పుడు, మనకంటే అతీతంగా వారు ఉన్నారు కనుక వారిని దైవం వలె గుర్తించి స్తోత్రం చేయడంలో మనలో కూడా ఆ శక్తి కొంత బహిర్గతమవుతుంది, కనిపిస్తుంది అనే ఆలోచనతో మనమంతా కూడా ఇలా గ్రామ దేవతలను పూజించే ఒక సంప్రదాయాన్ని అన్న సనాతనంగా ఉన్నదాన్ని కొనసాగిస్తున్నాం. అలాగే ఒక శక్తిని యంత్ర రూపంలో నిక్షిప్తం చేసి తంత్రశాస్త్రంతో మేళవించి మంత్రంతో అనుబంధించినప్పుడు ఆలయం అవుతుంది. ఆగమశాస్త్ర నియమాలకు అనుకూలంగా లక్ష్మి, దుర్గా ఇలా రూపాలను ఏర్పడుతున్నాయి. ఇక్కడ ఆగమం లేదు, ఇక్కడ శక్తి ఉంది, ఇక్కడ ప్రకృతి ఉంది, ఇక్కడ సహజమైనటువంటి ప్రాణం ఉంది.
అవును.
అక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేయవలసి ఉంటే ఇక్కడ సహజంగా ప్రాణం ఉంది కనుక ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ ఇలాంటి గ్రామ దేవతలు, ప్రత్యేకంగా బొడ్రాయి ఇలాంటి వాటికి ఆలయాలు నిర్మించకూడదు. ఎప్పుడో చెప్పినట్టు ఇక్కడ ఉండే పూజారులు ఆ గ్రామంలో ఉండేవాళ్లే. నైవేద్యాలు, విధులు, అర్చనలు ఆగమ శాస్త్ర నియమాలకు అనుకూలమైనవి కావు.
వీటితో పాటుగా టికెట్ అర్చనలు, రకరకాల సేవలు.
ఎక్కడ మనిషి ఉంటాడో అక్కడ ఆశ వస్తుంది.
<laughs> అవును.
ఆశ రావడంతో డబ్బు చేరుతుంది. డబ్బు రావడంతో అధికారం కోసం మెట్లు ఏర్పడతాయి.
ఆహ్, ఇక మళ్ళీ మనం హైదరాబాద్ బోనాల గురించి వస్తే ఆహ్, రకరకాల పద్ధతుల్లో చేస్తూ ఉంటారు. బలులు అని మనం ఇందాక ఆల్రెడీ చెప్పుకుందాం. అంతేకాకుండా ఒకప్పుడు ఇప్పుడు మళ్ళీ మీరు ఇప్పుడు చెప్పినట్టుగా ఒకప్పుడు గ్రామ దేవతలుగా ఉండే అమ్మవార్లు ఆలయ దేవతల్లా కూడా అయ్యారు. సో అక్కడ ఈ ఈ గ్రామ దేవతలకి నిర్వహించే కార్యక్రమం ఆలయాల్లో ఉండే దేవతలకి చెల్లుతుందంటారా?
చెల్లవు. భాగ్యనగరంలో ప్రధానంగా ఈనాడు రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ కాలానికి ఈ ఉత్సవాలు గోల్కొండ bonalu, సికింద్రాబాద్ ఉజ్జయిని ఉత్సవాలు, లాల్ దర్వాజా బిజిలీ మహంకాళి ఉత్సవాలు, సరూర్ నగర్ కట్టమైసమ్మ ఉత్సవాలు అన్న పేరిట నాలుగు ఆదివారాల ఆషాఢ మాసం నాలుగింటిలో ఇలా విభజింపబడి ఉన్నాయి. ఇందులో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఉత్సవాలు అక్కడెక్కడో కోల్కతాలో ఉన్న కాలంలో ఒకానొక సైనికుడి కుటుంబానికి ఆపద వాటిల్లినప్పుడు ఏ విధమైన ఆపద కూడా, ఏ విధమైన మారి రోగం అంటే ఈ మశూచికం ఏది రాకుండా, కలరా ఏది రాకుండా ఉంటే అనేటట్లుగా ఒక కథ.
మసూచి, కలరా ఇవన్నీ.
హైదరాబాద్కి సంబంధించి మూసీ నది పొంగి పొరలింది, నిజాం రాజు బంగారు చేటలో చీర, పసుపు, కుంకుమ, గాజులు మూసీ నది సమర్పించాడు. బిజిలీ మహంకా అమ్మవారు, లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి కథ, కట్టమైసమ్మ సరూర్ నగర్ కథ, గోల్కొండ అమ్మవారి కథ, ఇలా కొన్ని స్థానికులైనటువంటి కథలు ఏర్పడి ఒకటి అయినటువంటి ఈ ఉత్సవాన్ని ఈ మాసమంతా కూడా నిర్వహింపబడేలాగా విస్తరింపబడేటట్లుగా మనం గమనిస్తున్నాం ఈనాటి కాలంలో.
శాం అవును.
గ్రామ దేవతల ఉత్సవాలు వేరు, చైత్ర మాసంలో చేసేటటువంటి వసంత నవరాత్ర ఉత్సవాలు, ఆశ్వీజ మాసంలో నిర్వహించేటటువంటి శరన్నవరాత్రి ఉత్సవాలు, ఆ సందర్భమైనటువంటి పూజా పునస్కారాలు వేరు. కానీ ఈనాటి కాలంలో రెండూ ఒకే విధంగా మారుస్తున్నారు.
అవును.
ఇలా చేయకూడదు.
అదే.
బోనాల ఉత్సవాలని పూర్వం కేవలం బోనం సమర్పించడం అనే నియమంతో మాత్రమే ఉండగా, పోతరాజు వరంగల్ సమీపానికి ఉండేటటువంటి ఒకానొక గ్రామంలో ఏడుగురు అక్కచెల్లెళ్ళు, ఆ ఏడుగురి పైన ఆ గ్రామాధికారి దౌర్జన్యం చేయడంతో ఆ ఏడుగురు అక్కచెల్లెళ్లకు తమ్ముడైన పోతన్న, పోతలింగన్న అతడిని సంహరించి నా సోదరుల నా సోదరీమణుల వ్యవహారంతో ఎవరైనా జోక్యం చేసుకుంటే నా సోదరీమణుల వద్దకు ఎవరైనా వస్తే వారికి ఇదే గతి అనేటట్లుగా ప్రవర్తించడంతో హా వీరా అన్న శబ్దం కాస్త హొయిరా హొయిరాగా మారింది. ఆ ఆగ్రహంతో ఎదుటి వ్యక్తిని దుర్మార్గాన్ని అంతం చేసిన ఆ వీరుడు అతడి రక్తాన్ని దేహమంతా కూడా అలదుకోవడం, అతడి దేహంలో ఉండేటటువంటి పేగులు ఇతర వ్యవహారాన్ని కూడా వెలికి తీసి వెదజల్లడం, భీముడు ఏ విధంగానైతే దుశ్శాసనుడి యొక్క వ్యవహారం చేసినట్టుగా భారతంలో చదువుతామో అదంతా కూడా చేయడంతో అదంతా కూడా ఒక భీభత్సంగా మారి గ్రామానికి రక్ష కావాలి అంటే చుట్టూ ఎల్లల చోటు అంతా కూడా పసుపు కుంకుమ విరజిమ్మాలి. డెబ్భై ఏడు నుంచి రెండు వేల ఏడు వరకు ముప్పై సంవత్సరాల పాటు ప్రత్యక్షంగా లాల్ దర్వాజా బిజిలీ మహంకాళి అమ్మవారి ఆలయంలో జరిగేటటువంటి ప్రతి ఉత్సవాన్ని చూసినటువంటి నేపథ్యంలో ఈనాటికి కూడా లాల్ దర్వాజాలో జరిగే ఉత్సవాలు చూస్తున్నటువంటి వ్యవహారంలో గమనించిన అంశం ఏమిటి అంటే వైదికం బాగా పెరిగిపోయింది. ఇది అనవసరం. ఆలయాలలో అమ్మవారికి బిల్వార్చనలు చేస్తున్నారు, చేయవచ్చును నిజమే, కానీ గ్రామదేవతకు కాదు. అలాగే కుంకుమార్చనలు, పుష్పార్చనలు, దీపార్చనలు, శిఖర హారతులు రకరకాలుగా ప్రతి సంవత్సరం కొత్త కొత్త అంటూ ఆ మార్గానికి మెరుగులు దిద్ది అర్చనలు చేయడం అంటే భక్తితో కాకుండా ప్రచారార్థం అని మారుస్తున్నారు.
అవును, ఒక కమర్షియల్ యాక్టివిటీ లాగా చేసేసారు. దానికి మళ్ళీ టికెట్స్ అని
టికెట్ పెట్టినట్లు డబ్బులు వసూలు చేసినట్లుగా మారిపోయింది.
ఆర్జిత సేవల్లాగా తయారు చేశారు.
బోనం అదే ప్రధానం. రెండు కుండలు, రెండింటికి పసుపు కుంకుమలు బొట్లు పెట్టడం, ఒక కుండలో అన్నం, రెండవ కుండలో చింతపండు రసం, పెరుగు, ఇవి ప్రధానం. సాత్వికంగా అమ్మవారిని పూజించడం. ఆ పైన దీపం వెలిగించి అమ్మవారి సన్నిధానానికి వెళ్ళే సమయంలో ఒక వెండి చెంబులో లేక రాగి చెంబు, ఇత్తడి చెంబు, స్టీల్ కాదు, వెండి, రాగి, ఇత్తడి లేదా మట్టి, ఇందులో నీరు పోసి వేపకమ్మలు పోసి ఆలయానికి వద్దకు వెళ్ళి అవే శాఖగా పోయడం, త్రాగడానికి ఆ నీరుని సమర్పించడం, తెల్లటి అన్నము, చింతపండు రసం, బెల్లం లేదా పెరుగు వీటిని మాత్రమే సమర్పించడం.
మట్టి.
ఇలా ఉండేటటువంటి ఆచారాలు కాస్త నేడు వికృత రూపం ధరించాయి.
అవును,
సోదరీమణులకు ఏ ఆపద రాకుండా చూసేటటువంటి పోతలింగన్న ఈనాడు అలంకరణలతో, అట్టహాసాలతో సమాజంలో ఉండేటటువంటి వారికి భయం కలిగించే విధంగా, జుగుప్స కలిగించే విధంగా జుగుప్స కలిగించే విధంగా అన్నట్టు వికృత విన్యాసాలతో న్యాయమైన మార్గం విడిచిపెట్టి ఎదుటివారికి హిందూ ధర్మం అంటే ఇలా ఉంటుందా అని నవ్వులపాలు అయ్యేటట్లుగా మార్చడంలో మనం చాలా బాధపడవలసిన అవసరం ఎంతైనా ఉంది.
<laughs> వికృత విన్యాసాలు అనుకోవచ్చా?
పసుపు రాచుకోవడం, కొరడా భుజం మీద వేసుకోవడం, పళ్ళెంలో హారతి పట్టుకోవడం, పసుపు కుంకుమ కళ్ళు ఈ మూడింటిని కలిపితే బండారు అవుతుంది.
హుహు.
ఈ మూడింటి మిశ్రమంతో ఎదుటివారికి బొట్టు పెడితే రక్ష అవుతుంది.
ఇవంతా అమ్మవారి ప్రసాదం కింద తీసుకునేవారు.
ప్రసాదం కింద స్వీకరించడం. ఇలా సాత్వికంగా నడుస్తూ వచ్చేటటువంటి పోతలింగన్న వెనుక ఏడుగురు మహిళలు అమ్మకు ప్రీతికరంగా అన్నము, చింతపండు రసము, పెరుగు వీటిని తీసుకుని నైవేద్యం, భోజనం, బోనం అని తీసుకువస్తే బైండ్ల వారు, ఇతర వృత్తులలో ఉండేటటువంటి వారు ఆ ప్రసాదాన్ని అమ్మకు సమర్పించడం, ఇది పల్లీయమైనటువంటి సహజమైనటువంటి నిజమైనటువంటి బోనాల జాతర ఇలా నిర్వహించాలి.
ఇప్పుడంతా కమర్షియల్, ఎంత షో ఆఫ్ చేస్తే అంత పెయింటింగ్‌లేసుకొని అమ్మవారి ఆహ్, బోనానికి రకరకాల రంగులద్ది, రకరకాల వేషాలేసుకొని
అబ్బాయి, రామకోటి రాయడం పెన్తో రాయాలి.
ప్రింట్ చేయ <laughs>
కంప్యూటర్ ప్రింట్అవుట్ తీస్తే కూడా గంటలో రామకోటి అవుతుంది. అవుతుందా?
అది కాదు.
అలాగే దైవాన్ని ఆరాధించే సమయంలో మనస్సుతో మనఃపూర్వకంగా అమ్మా శ్రీమాత్రే నమః తల్లి నీవే తప్ప ఇతఃపరం పెరగను అనడం వేరు. కెమెరా ఉందా, చూసేవాడున్నారా, సెల్ఫీలు ఉన్నాయా, సెల్ ఫోన్ ఉందా అంటూ చూస్తూ చేయడం వేరు.
<chuckles>
మనం చెబితేనే మంత్రమవుతుంది. సెల్ ఫోను, టేప్ రికార్డరు చెబితే అది మంత్రం కాదు.
యంత్రాలు మంత్రాలు చెప్పలేవు. యంత్రంతో చెప్పబడిన మంత్రాలు కావు.
మనం మంత్రాన్ని జపం చేసి యంత్రం పైన ఆ మంత్రం రాసి ఆ యంత్రాన్ని స్పృశించి, అది రాగి రేకు, అది అద్భుతమైనటువంటి విద్యుత్తు వాహక శక్తి.
అవును.
ఆ రాగి రేకును ఒక రాతి పళ్ళెం లేక రాతి అరుగు పైన ఉంచి ఆ క్రింద సల్ఫర్, అలాగే అంతే పరిమాణంలో అంతే స్థాయిలో పాదరసం మెర్క్యూరీ వేసి ఆ రాతి విగ్రహాన్ని ఆ పైన ఉంచితే అద్భుతమైన శక్తి ఆ రాతి విగ్రహంలో ఏర్పడుతుంది. అమ్మా బయలెళ్ళినాదో తల్లి బయలెళ్ళినాదో అని చెప్పిన, కోడివాయి లచ్చమ్మది అని చెప్పిన జానపదుల పాటలలో వారి హృదయాన్ని ఆవిష్కరించేటటువంటి నేపథ్యంలో ప్రాణశక్తి గ్రామదేవతలో ఉంది, ప్రాణ ప్రతిష్ఠ దేవాలయ దేవతలో ఉంది. దేవాలయాలలో ఉండే దేవతలకు సంబంధించి వైదిక మార్గంలో అర్చనలు శ్రేష్టం. గ్రామ దేవతలకు సంబంధించి ఆచారాల విధి విధానాలతో కూడుకున్న అర్చనలే శ్రేష్టం. అదే శాస్త్రీయం, అదే ధర్మబద్ధం.